హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన రెసిపీ ఓట్స్ మిల్క్ అండి. ఈ ఓట్స్ మిల్క్ను ఈజీగా, టేస్టీగా, త్వరగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 3 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మీడియం మంట మీద వాటర్ బబుల్స్ వచ్చేంత వరకు మరగనివ్వండి. ఇక్కడ 2 మినిట్స్ లోపే మనకు వాటర్ బబుల్స్ రావడం స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత 1 గ్లాస్ వరకు ఓట్స్ని యాడ్ చేసుకోండి. అంటే 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్కి 1 గ్లాస్ ఆఫ్ ఓట్స్ అయితే సరిపోతుందండి. నేను ఇక్కడ ప్లెయిన్ క్వాకర్ ఓట్స్ వాడానండి. మీ దగ్గర మల్టీగ్రెయిన్ ఓట్స్ ఉన్నట్లయితే అవి కూడా ఇదే ప్లేస్లో వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఓట్స్ మరిగి దగ్గర పడినప్పుడు ఆల్రెడీ కాచుకున్న పాలను 1 గ్లాస్ వరకు ఇలా యాడ్ చేసుకోండి. ఇక్కడ 1 కప్ ఓట్స్కి 1 కప్ మిల్క్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. థిక్నెస్, కన్సిస్టెన్సీ అంతా కరెక్ట్గా కుదురుతుంది. ఇలా వేసిన పాలు కూడా మరుగుతున్న సమయంలో 2 లేదా 3 ఖర్జూరాలను లోపల బిచ్చ తీసేసి పైన ఇలా తుంచి యాడ్ చేసుకోండి. ఇక్కడ ఖర్జూర ప్లేస్లో బెల్లాన్ని కూడా వాడుకోవచ్చండి. ఈ ఓట్ మిల్క్ షుగర్ పేషెంట్స్కి ఇచ్చే పని అయితే బెల్లాన్ని వాడకుండా ఇలా ఖర్జూరతో తయారు చేసి ఇచ్చినట్లయితే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండడమే కాకుండా హెల్దీ బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి ఇచ్చిన వాళ్ళం అవుతామండి. ఇలా తయారు చేసుకున్న ఓట్ మీల్ పైన డ్రై ఫ్రూట్స్ అలాగే ఫ్రూట్స్తో సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ బాదం, జీడిపప్పు, ఖర్జూర అలాగే కొన్ని దానిమ్మ గింజలతో సర్వ్ చేసుకున్నానండి. మీ దగ్గర అరటి పండు ఉన్నట్లయితే దానితో కూడా కలిపి సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, WeightlossRecipe అయిన ఓట్ మిల్క్ అయితే రెడీ అయిపోయింది. రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి రెసిపీస్ యొక్క డైలీ అప్డేట్స్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you.